What is the solution for the every problem which are coming in the family life? What the word of the Lord saying? Amen. వాక్యం ఏం చెప్తుంది? వాక్యము ద్వారా, దేవుని ద్వారా ఈ 16 రకాల సమస్యలకు పరిష్కారం ఉందా అంటే నిశ్చయముగా దేవుడు ఈ వాక్యములు ప్రతి సమస్యకు పరిష్కారం పెట్టాడు. చప్పట్లు కొట్టి దేవుని ఘనపరచండి గట్టిగా. Praise the Lord. Hallelujah, hallelujah. Right. So సమయం కొద్దిగా ఉంది కనుక ఫాస్ట్గా నేను చెప్పుకుంటూ వెళ్తాను. First one, the misunderstanding between them or misunderstanding of them. So ఇద్దరి మధ్యన అపార్థము రావడం వల్ల, అపార్థము అనేది భార్య భర్తల మధ్యన ఒక అపార్థం వచ్చినప్పుడు సమస్యలు వస్తాయి. భర్త యొక్క ఆలోచన విధానం కానీ భార్యకు అర్థం కానప్పుడు, భార్య యొక్క ఉద్దేశము భర్తకు అర్థం కానప్పుడు ఏంటంటే సమస్యలు వస్తాయి. అపార్థం వల్ల వస్తాయి. అర్థం కాకపోతే రావు. సగం అర్థమై సగం అర్థమైతేనే ప్రాబ్లం వస్తుంది. మొత్తం అర్థం కాకపోతే అసలు సమస్యనే రాదు. అర్థమవుతుంది. ఇప్పుడు నువ్వు పోతున్నప్పుడు నువ్వు దూరం పోయినాక అది తీసుకురా అని చెప్పింది అనుకోండి, ఏం తెమ్మన్నదబ్బా, చికెనా మటనా, ఏదో మొత్తం తినేది తెమ్మన్నది. చికెనా మటన్ నీకు అర్థం కాల, అవి మటన్ అనుకుని చికెన్ కొండపోతే సమస్య వచ్చే. నువ్వు మొత్తంగా కొండపోలేదు అనుకో, తెమ్మన్న కదా నాకేం అర్థం కాలేదు, నేను అందుకే తేలేరా అంటే ఖతం, గమని సమస్యనే లేదు రవేష, నేర్చుకో. <laughs> యేసు రక్తమే జయం. హల్లెలూయా. సో మిస్అండర్స్టాండింగ్ అయితే సమస్యలు వస్తాయి. దేవునికి స్తోత్రం. రైట్. యా, మిస్అండర్స్టాండింగ్ అనేది ఎందుకు వస్తుంది అంటే, when you unable to talk perfectly, అంటే నువ్వు సంపూర్ణంగా మాట్లాడలేనప్పుడు, నువ్వు చెప్పాలనుకున్నది కరెక్ట్గా చెప్పలేనప్పుడు, నీ లోపల అనుకున్నది నువ్వు కరెక్ట్గా పంచుకోలేనప్పుడు అపార్థాలు వస్తాయి. ఎస్, నువ్వు ఏదన్నా చెప్పాలి లేదా మీ ఇద్దరు మాట్లాడుకోవాలి, మా ఆయనకి ఇది చెప్పాలి అనుకుంటే నువ్వు పర్ఫెక్ట్గా చెప్పాలా. సగం చెప్పి సగం మింగినామనుకో ఆయనకు అర్థం కాదు. ఇక ఆయన తేని తేకపోని, ఆయన చెయ్యని చెయ్యకపోని, నువ్వు చెప్పాలనుకున్నది పూర్తిగా చెప్పాలా. భార్యకు అర్థమైనట్టుగా చెప్పాలా, భర్తకు అర్థమైనట్టుగా చెప్పాలా. అప్పుడు పూర్తిగా అర్థమైతే ఆయనతో అయితే చేస్తాడు, ఆమెతో అయితే చేస్తుంది, లేకపోతే లేదు. సగం చెప్తే అర్థము కాదు. అపార్థాలు ఎందుకు వస్తాయి అంటే, పర్ఫెక్ట్గా నువ్వు నీ అనుభవాన్ని లేదా నీ ఫీలింగ్స్ను పంచుకోనప్పుడు, నువ్వు చెప్పనప్పుడు అపార్థాలు వస్తాయనే సంగతిని మీకు తెలియజేస్తా ఉన్నాను. సో కాబట్టి పర్ఫెక్ట్గా క్లియర్గా మాట్లాడుకోవాలి. ఎప్పుడైనా సగం సగం మాట్లాడుకోవద్దు. నేను అంటాను, ఎంతటి సమస్యనైనా సరే భార్య భర్తలు కలిసి మాట్లాడుకుంటే నిశ్చయముగా ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. హల్లెలూయా. వాళ్ళు మాట్లాడుకొని ప్రభు మీద ఆధారపడి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా వారికి దేవుడే పరిష్కారం అనుగ్రహిస్తాడు. సో కాబట్టి మాట్లాడుకోవడం చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి ఫస్ట్ ఏంటంటే అపార్థం చేసుకోవడం. అపార్థం వల్ల సమస్యలు వస్తాయి. సో దానికి ఏంటంటే వారి ఒపీనియన్ కరెక్ట్గా పంచుకోకపోవడం అనే సంగతిని మొదటిగా తెలియజేస్తా ఉన్నాను. రైట్. రెండవది.